ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం భజగోవిందం 83వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. ఎప్పుడైతే అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చిందంటే కనిపించేదంతా కూడా పరమేశ్వర స్వరూపమని మనకు అర్థమవుతుందని నేను తెలియజేసుకుంటూ ఉన్నాం. అందరూ సంపద కోరుకుంటారు. సంపద అనేది ఎవరికి వద్దనరు, అందరికీ కావాలి. కొందరు ప్రయత్నించి పొందుతారు. అంటే ఏదో ప్రయత్నం, కొందరు వ్యాపారం చేయొచ్చు, కొందరు రాజకీయం చేయొచ్చు, కొందరు వ్యవసాయం చేయొచ్చు, కొందరు ఒక డాక్టర్స్గా వృత్తి చేయొచ్చు. ఇలా ఏదో రూపేణ సంపద కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. మరి కొందరు ప్రయత్నించా కూడా పొందలేకపోతారు. వాళ్ళు ప్రయత్నం చేస్తారు, వ్యాపారం అందరం చేస్తారు, కానీ అందులో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. కొంతమందికి పట్టుకుంటే అది పై పైకి లేచిపోతూ ఉంది. సంపన్నులుగా కొందరు ఉంటారు, కొందరు బాగా సంపాదించి సంపన్నులుగా ఉంటారు, కొందరు అసంపన్నులుగా ఉంటారు. ఏదో విధంగా సంపద పొందినా ఇంకా కావాలని ఆశ పెరుగుతుంది. ఎట్లా కూడా సంపాదించారు, అసలేమీ లేదు. ఒకరోజు 1,00,000 రూపాయలు సంపాదించారు. 1,00,000 రూపాయలు వస్తే చాలని అనుకున్నారు. లక్ష అంటే తెలియదు, అందరూ లక్ష అంటారు, లక్ష అంటారు, లక్ష అంటారు అంటారు. ఆ లక్ష ఎలా వస్తుంది? ఆ లక్ష వస్తే చాలు నాకు అనుకుంటారు. ఎప్పుడైతే లక్ష వచ్చిందో ఆ వెంటనే మళ్ళీ కోరిక ప్రజ్వలిస్తుంది. వాళ్ళ బంధువుల దగ్గర వాళ్ళ బంధువులు చూసుకుంటారో, లేకపోతే ఎదురు వాళ్ళని చూస్తారో, తన స్నేహితులను చూస్తారో, వాళ్ళు కనీసం 2-3 లక్షలు ఉన్నవాళ్ళంటే మళ్ళీ దాని మీద కోరిక పెరుగుతుంది. అలానే అగ్నికి ఆజ్యం పోసినట్టు రోజు రోజుకి రోజు రోజుకి ప్రజ్వలిస్తుందన్నమాట. దానికి అగ్నిలో కూడా అంతే, చాలనే మాట దానికి లేదు. అందువల్ల ఈ కోరిక కూడా అలానే పెరుగుతుంది. ఇంకా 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 అనే ఈ పంకా తిరుగుడంత కాలం కూడా శాంతి లేదు, సుఖం లేదంటారు నా గురువుగారు.
అసలు ఎందుకు సంపద కావాలి అనే ప్రశ్న పడాలి ముందు. అసలు సంపద ఎందుకు? ఆ ప్రశ్న పడినప్పుడే తనకి ఎంత కావాలో అనేది అర్థమవుతుంది. సంపద వల్ల ఆపదలు వస్తాయని తెలిస్తే చాలు, అది కావాలని ఎవరు కోరుకోరు. అది కావాలి, కోరిక తీర్చుకోవాలనే భావన ఉండడం చేత దాన్ని సంపాదిస్తూ ప్రాకులాడుతున్నారు. కానీ ఒక సత్యం మాత్రం ఉన్నది, సంపదలు వస్తే కోరికలు తీరుతాయనే భావన నీకు బాగా బలంగా ఉన్నది. సంపదే ఆపదని తెలియటం లేదు. అనేక సంసారాలు మనం చూస్తూ ఉన్నాం. పేదరికంగా అనుభవిస్తున్న వాళ్ళంతా కలిసి ఉంటారు చక్కగా. చూడండి, ఏ పూట కా పూట తండ్రి రిక్షా తాని, తల్లి పని చేసుకుని తాని, కొడుకు కూలి పనికి వెళ్ళని, కోడలు ఇంకో పనికి వెళ్ళని, ఇలా ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకున్న వాళ్ళు అందరూ కూడా సాయంకాలం ఒక చాట కూర్చొని చక్కగా విందు ఆరగిస్తూ హాయిగా ఉంటారు. తనకున్న ఆహారాన్నే పంచభక్ష పరమాణాలుగా తింటూ ఉంటారు. అది ఒక శాంతి. ఎవరైతే డబ్బు బాగా సంపాదించిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి కావాల్సినంత ఇచ్చినా కూడా తృప్తి లేదు, వాళ్ళకి శాంతి లేదు, సుఖం లేదు, ఎప్పుడూ వెంపర్లాడుతూనే ఉంటారు. సంపాదించి తండ్రి ఇచ్చినా కూడా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని ఒకటే వెంపర్లాట. ఏదో విధంగా అక్రమంగా సంపాదించాలని అయినా సరే సంపాదన కావాలంటారు. అది తప్పని తెలిసినా కూడా ఎన్ని రకాల అబద్ధాలు చెప్పి కానీ ఏదైనా కానీ, ఎందుకని దానిలో సుఖం ఉందని ఆశిస్తున్నారు. సంపద ఆపదని తెలియటల్లా. సంపద ఎప్పుడైతే వచ్చిందో ఒకరోజు పోవాల్సిందే, ఖచ్చితంగా జరుగుతుంది ఇది. ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు కుబేరులు, అసలు వాళ్ళ ఇల్లు కానీ, వాళ్ళ వ్యవహారం కానీ, వాళ్ళ టీవీ కానీ చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటారు. వాళ్ళ ఇంట్లోకి మనం వెళ్ళగలమా అని అనిపిస్తుంది. అట్లాంటి వాళ్ళు ఇవాళ బజార్ల మీద బిచ్చమెత్తుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నాం, చూస్తూ ఉన్నాం మనం. ఇది శాశ్వతం అనుకుంటున్నాం. ఇది అశాశ్వతం అని అర్థమైనప్పుడు నీకు ఇంకొక మలుపు తిరుగుతుంది జీవితం.
నిరంతరం జరిగేది వస్తూ పోతూ ఉండేయే. దీనికి హద్దు లేదు, పరిధి లేదు. ఇంత కావాలనే ఒక హద్దు లేదు. ఆశ పెరిగే కొంత దానికి పరిధి కూడా లేదు. మరి సంపద అంటే ఏంటండి? డబ్బే సంపద, బంగారం సంపద, భూమి సంపద, ఇవన్నీ అశాశ్వతమని మనకు తెలుస్తూ ఉన్నాయి. మరి శాశ్వతమైన సంపద ఏంటి అంటే దైవీ సంపద. ఇదొక్కటే సంపద, దైవీ సంపద. అది పెంపొందించుకోవాలి రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి. శ్రవణ మనన నిధిధ్యాసలు అంటారు దానికి. చక్కగా వినాలి. వినటం అంటే ఏంటి? ఏయో పనికిరాని మాటలు వినటం కాదు. రోజు చూస్తూనే ఉంటా నేను. అలా బజార్కి వెళ్తే అర్థమవుతుంది. రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ఒక చాట కూర్చుంటారు వెళ్ళి. ఎన్ని గంటలకి? 9 గంటలకి టిఫిన్ చేయటం రెడీ. ఇంట్లో అడ్డమని చెప్పి వాళ్ళు ఏం తిడతారనో మరి తెలియదు. అందరూ వెళ్ళి ఒక చాట కూర్చుంటారు. ఆకలి 12, 1 గంట దాకా ఉంటారు. మళ్ళీ తిరిగి వస్తారు. మళ్ళీ కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ సాయంకాలం వెళ్ళి కూర్చుంటారు. ఇది అర్థం కావాలి. ఇది సమయం ఎంత వృధా చేసుకుంటున్నామనే భావన వాళ్ళలో లేదు అసలు. అంటే మంచి మాటలు వినాలి. శ్రవణం, మననం, నిధ్యాస. ఎప్పుడైతే దాన్నే వింటూ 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 ఉంటావో నీలో జీర్ణించుకుపోతుంది. కొందరు పుట్టుకతోనే వస్తారు అసలు. మరి ఎలా వచ్చారు? గత జన్మలో చేసినటువంటి ఆ ఫలితమే ఆ రూపాన్ని వచ్చింది. చిన్నతనంలో చూడు నచికేతుడు చెప్పుకుంటాం మనం. వినేవాళ్ళకి నచికేతుడు అంటే ఎవరో కూడా తెలియదేమో బహుశా. ధ్రువుడు ఎంత వయసు, మార్కండేయుడు, ఇట్లా మనం పురాణ ఇతిహాసాలకు వెళుతూ వెళుతూ ఉంటే ఎంతోమంది చిన్న వయసులోనే మనకు దర్శనమిస్తూ ఉంటారు. అసలు వాళ్ళ ప్రవర్తన వేరు, వాళ్ళ జీవన సరళి వేరు. పువ్వు వికసిస్తే చాలు కాయ ఖచ్చితంగా వస్తుంది. అరుణోదయం వచ్చిందని సూర్యోదయం తీసుకుని వస్తుంది. దైవీ సంపద మోక్షానికి కారణం. చాలా జాగ్రత్తగా మనం దీన్ని చూడాలి. దైవీ సంపద ఎప్పుడైతే నీకు వచ్చిందో ఆ గుణాలన్నీ నీకు వచ్చేస్తాయి. ఇంతకుముందున్న ప్రవర్తన వేరు, ఇప్పుడున్న ప్రవర్తన వేరు. ఇంతకుముందు ఉన్నటువంటి అతని మీద అభిప్రాయం వేరు, ఇప్పుడు చూసే అభిప్రాయం వేరు.
తన ఆలోచన సరళన్నీ కూడా మారతాయి. ఏది చూసినా భగవంతుడే దర్శనమిస్తూ ఉంటాడు. ఇంతకుముందు చూసిన చూపు వేరు, ఇప్పుడు చూసే చూపు వేరు. ఆ వ్యక్తే కావచ్చు, ఆ గృహమే కావచ్చు, ఆ భార్య, ఆ పిల్లలు, ఆ బంధువులు ఎవరైతే వాళ్లే కావచ్చు, వాళ్ళందరూ ఇంతకుముందు చూసిన చూపు వేరు, ఇప్పుడు నీకు చూసే చూపు వేరు. అందువల్ల దైవీ సంపదని పెంపొందించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.